హాయ్, హలో, నమస్తే. నేను మీ Lakshmi Nirmala. ఈరోజు నేను మీకు తోటకూర పొడి కూర చూపిస్తున్నాను. ఎప్పుడు మనం తోటకూర పులుసు అవి చేసుకుంటుంటాం. ఇప్పుడు తోటకూర కూర ఇది చాలా బాగుంటుంది. చాలా తక్కువ ఐటమ్స్ కావాలి దీంట్లో. తోటకూర తరిగి పెట్టుకున్నాను. వర్షాకాలం కాబట్టి కొంచెం ఒకటికి రెండు సార్లు కడగాలి, శుభ్రం చేయాలి. అలాగే అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ తయారు చేశాను. వెల్లుల్లిపాయ, అసలు ఈ కూరకి కావాల్సింది ఇదే వెల్లుల్లిపాయ, చాలా బాగుంటుంది. కొద్దిగా కరివేపాకు, పోపు దినుసులు. ఇప్పుడు మనం ఎలా చేయాలో చూద్దాం. బాండీ పెట్టాలి. బాండీ వేడెక్కేదాకా ఆగాలి. దాంట్లో నూనె వేయాలి. నూనె కొంచెం వేడెక్కాక మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఇవి వేసి పోపు వేయించాలి. ఈ పోపు వేగిన తర్వాత మనం వెల్లుల్లిపాయ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఎంతసేపు చింతపండు వేసి పప్పు పులుసు అవన్నీ పెట్టుకుంటుంటాం, కానీ పొడి కూర చాలా బాగుంటుంది. ఇది కూరల్లోకి బాగుంటుంది, చపాతీల్లోకి బాగుంటుంది. వెల్లుల్లిపాయ వేయటం వల్ల ఒక రకమైన ఫ్లేవర్ వస్తుంది, చాలా మంచిది ఆరోగ్యానికి. వారంలో కంపల్సరీ ఒకసారి రెండుసార్లు ఆకుకూరలు తినాలంటారు, కళ్ళకి మంచిది. కాబట్టి మనం ఏదో ఒక రూపైన ఆకుకూర తినాలి, ఏదో ఒక ఆకుకూర. ఇప్పుడు మనం ఈ వెల్లుల్లిపాయలు వేసేస్తాం. వెల్లుల్లిపాయలు నేను సన్నగా తరిగాను, కట్ చేశాను అన్నమాట.
ఇప్పుడు దీంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది తోటకూర కూరకి ఎక్కువ ఉప్పు కారాలు పట్టవు. పులుసు అనుకోండి, దాంట్లో మనం ఎక్కువ ఇవి వేస్తుంటాం కదా, చింతపండు అవన్నీ పప్పు కలుస్తాయి కాబట్టి మామూలుగా దీంట్లో ఎక్కువ పట్టదు. అంతే, చాలా సింపుల్ ఈ కూర, ప్లస్ రుచికి రుచి రెండు ఉంటుంది. ఇప్పుడు మనం ఈ ఆకుకూరని వేసేసుకోవాలి. అంతే, ఆకుకూర మగ్గింది అంటే కూర అయిపోయినట్టే. సిమ్లో పెట్టుకొని, ఈ తడి ఉంటుంది కదా, తడి వల్ల ఇదవుతుంది. మనం ఉప్పు అది వేసాక చిన్నగా ఉప్పు నీళ్లు చిలకరించుకుందాం. ఆకుకూర ఎంత వండినా అది దగ్గరకు వచ్చేస్తుంది. పసుపు వేయాలి. మనం ఎంత ఆకుకూర వేసినా చివరికి మొత్తం వచ్చి దగ్గరికి వచ్చేసి కూర చాలా తక్కువ వస్తుంది. అదే పప్పు అలాంటివి అనుకోండి, మనం ఉల్లిపాయలు అవన్నీ వేస్తాం, పప్పు వేస్తాం, పులుసు అది వేసినప్పుడు. కాబట్టి మిగతా ఐటమ్స్ ఉంటాయి కాబట్టి అప్పుడు కూర అది వస్తుంది ఎక్కువ. కానీ ఈ కూర ఎక్కువ రాదు. ఒక్కసారి మూత పెట్టేసి మగ్గనివ్వాలి. మీరు వేసి చూడండి, వెల్లుల్లిపాయ మీరు వేసుకోరను అనుకుంటున్నాను చాలామంది, కానీ ఈ కూరకి వెల్లుల్లిపాయే చాలా ఇది. నేను అన్నిట్లోనూ వేయను. గోంగూర పులుసు ఒకటి, ఈ తోటకూర కూర ఒకటి, ఇలాంటి వాటిల్లో వెల్లుల్లిపాయ చాలా రుచిగా ఉంటుంది. అది తింటే కానీ తెలియదు. కొంతమంది దీంట్లో నువ్వుల పొడి కూడా వేసుకుంటారు ఈ కూరలో. కానీ నువ్వుల పొడి వేసుకుంటే ఆ కూర రుచి వేరు, లేకుండా ఇది అసలు ఇదైతే ఉత్త కూర కూడా తినేయచ్చు. ఇప్పుడు నేను వండిన కూర ఒకళ్ళిద్దరికైతే సరిపోతుంది, మాకు సరిపోతుంది.
ఇప్పుడు దీంట్లో మనం సాల్ట్, ఉప్పు వేయాలి. ఉప్పు ఈ ఆకుకూరలకి చాలా తక్కువ పడుతుంది, అందుకని చూసుకొని వేసుకోండి. మళ్ళీ ఎక్కువ అయితే కనుక కష్టం. చిన్నగా ఒకసారి నీళ్లు అలా చిలకరిస్తే ఉప్పు కరిగి దానికి పడుతుంది. చాలా తక్కువ సమయం పడుతుంది కూర వండటానికి. అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ కనుక పక్కన రెడీ పెట్టుకుని వెల్లుల్లిపాయల్ని పెద్ద పెద్దవైతే సగం చేసుకోవాలి, సన్న సన్నం అనుకోండి అలాగే డైరెక్ట్ వేసుకోవచ్చు. అలాగా మనం చేసుకున్న దాన్ని బట్టి అంతే. ఇంక అసలు ఏమీ అక్కర్లేదు ఈ కూరకి, చాలా చాలా బాగుంటుంది. నేను చెప్పినట్టు స్వర్గానికి బెత్తెడు చేసి చూడండి, రుచి మీరే చెప్తారు అప్పుడు బాగుంది అని. ఒక్క నిమిషం మగ్గితే అయిపోతుంది. అందులో దొడ్లో కూరే కాబట్టి అందులో ఇప్పుడు వచ్చే చాలా ఫ్రెష్గా వర్షాలకు బాగా వస్తుంది, తొందరగా మగ్గిపోతుంది. కానీ ఆకుకూరను మాత్రం వర్షాకాలమైనా వర్షాకాలం ఇంకా జాగ్రత్తగా చూసుకోవాలి. 1కి 2 సార్లు కడగాలి. పురుగులు అవి ఉంటాయి, కింద మట్టి అది తగులుతూ ఉంటుంది. కాబట్టి అది చూసుకుంటే చాలు. చూడటానికి కూడా బాగుంది కదా, వైట్ వైట్గా ఆ వెల్లుల్లిపాయలు గ్రీనరీగా చక్కగా ఆకుపచ్చగా పాలకూర తోటకూర. ఇదండి తోటకూర కూర అయిపోయింది, మొత్తం దగ్గరికి వచ్చేసింది. రుచి మేము చెప్పక్కర్లేదు, మీరు చేసి చూడండి, తిని అప్పుడు చెప్పండి. ఓకే, ఇది ఒకళ్ళు చెప్పింది కాదు, మనకి మనం చేసుకున్నదే బాగుంటుంది. నేను బాగుంది అని నేను చెప్తాను, కానీ మీకు తెలియదు కదా. మీరు కూడా ఒకసారి వండి రుచి చూసారనుకోండి, అప్పుడు ఆ కూర రుచి ఏంటి అనేది మీకు తెలుస్తుంది. ఓకేనా? ఇదండి తోటకూర కూర. అందరికీ నచ్చింది అనుకుంటాను.
మీరు కూడా ఇలాగే ఈ కూర చేసి వండుకొని తిని ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. Thank you.